మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తూ నమస్కారం. అవార్డు వచ్చినా ఇది రాష్ట్రానికి గర్వకారణం. కానీ సిద్దిపేటకి అవార్డు వస్తే కనీసం ఒక ట్వీట్ కూడా, ఒక చిన్నపాటి అభినందన కూడా మనం నోచుకోలేకపోయినాం అంటే మన సిద్దిపేట మీద వాళ్ళకి ఎంత కుళ్ళు ఉండదో, కక్ష ఉండదో అర్థమవుతాం. బట్ వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజలు మనం ఉన్నాం. అయితే
4400.
4477 సార్.
4477 మున్సిపాలిటీలు ఈ దేశంలో ఈ స్వచ్ఛ సర్వేక్షణలో పాల్గొన్నాయి. 4477 మున్సిపాలిటీలు పాల్గొంటే ఈ దేశంలో మనది 9వ స్థానం, దక్షిణ భారతదేశంలో మొదటి స్థానం. ఎంత గొప్ప చెప్పు, 4477లో 9వ స్థానం. దక్షిణ భారతదేశం అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, ఇందులో మన నంబర్ 1. గొప్ప అచీవ్మెంట్. ఇంత cleanest city of South India ఈ అవార్డు వస్తే కనీసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక చిన్న అభినందనకు మనం నోచుకోలేదు. సరే, వాళ్ళు లేకపోయినా మన సిద్దిపేటలో మన గర్వకారణం, దేశం గుర్తించింది, మనకు జాతీయ స్థాయిలో మనకు అవార్డు వచ్చింది. Thank you, జై తెలంగాణ. మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తూ నమస్కారం. అవార్డు వచ్చినా ఇది రాష్ట్రానికి గర్వకారణం. కానీ సిద్దిపేటకి అవార్డు వస్తే కనీసం ఒక ట్వీట్ కూడా, ఒక చిన్నపాటి అభినందన కూడా మనం నోచుకోలేకపోయినాం అంటే మన సిద్దిపేట మీద వాళ్ళకి ఎంత కుళ్ళు ఉండదో, కక్ష ఉండదో అర్థమవుతాం. బట్ వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజలు మనం ఉన్నాం. అయితే
4400.
4477 సార్.
4477 మున్సిపాలిటీలు ఈ దేశంలో ఈ స్వచ్ఛ సర్వేక్షణలో పాల్గొన్నాయి. 4477 మున్సిపాలిటీలు పాల్గొంటే ఈ దేశంలో మనది 9వ స్థానం, దక్షిణ భారతదేశంలో మొదటి స్థానం. ఎంత గొప్ప చెప్పు, 4477లో 9వ స్థానం. దక్షిణ భారతదేశం అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, ఇందులో మన నంబర్ 1. గొప్ప అచీవ్మెంట్. ఇంత cleanest city of South India ఈ అవార్డు వస్తే కనీసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక చిన్న అభినందనకు మనం నోచుకోలేదు. సరే, వాళ్ళు లేకపోయినా మన సిద్దిపేటలో మన గర్వకారణం, దేశం గుర్తించింది, మనకు జాతీయ స్థాయిలో మనకు అవార్డు వచ్చింది. Thank you.